శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఉగాది పండుగ విశిష్టత గురించి తెలుసుకుందాము. ఉగాది పండుగ తెలుగు ప్రజల నూతన సంవత్సరంగా చైత్ర శుక్ల పక్ష పాడ్యమి నాడు జరుపుకునే ఒక పవిత్రమైన పండుగ. ఈరోజు బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని, వసంత ఋతువు ప్రారంభమవుతుందని నమ్ముతారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఉగాది తెలుగువారి నూతన సంవత్సరానికి ప్రారంభం. ఉగాది రోజు వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఉగాది పండుగలో షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేసే ఉగాది పచ్చడికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది కష్టసుఖాలను సమానంగా స్వీకరించాలని తెలియచేస్తుంది. ఈరోజు పంచాంగ శ్రవణం చేస్తారు. ఇది ఆయా సంవత్సరానికి సంబంధించిన గ్రహ, నక్షత్ర, ఋతు, మాస వర్షాల గురించి తెలియచేస్తుంది. మత్స్యావతారం ధరించిన విష్ణువు సోమకుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీది. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఉగాది అంటే సృష్టి ఆరంభం అయిన దినమే ఈ ఉగాది పండుగ. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహ శాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. తెలుగువారే కాకుండా మరాఠీలు కూడా ఈరోజు గుడి పడ్వాగా, తమిళులు పుత్తాండు అనే పేరుతో, మలయాళీలు విషు అనే పేరుతో, సిక్కులు వైశాఖిగా, బెంగాలీలు పోయిలా బైశాఖుగా జరుపుకుంటారు. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. బెల్లము తీపి ఆనందానికి సంకేతం. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాల గురించి, చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితుల గురించి, పచ్చి మామిడి ముక్కలు పులుపు కొత్త సవాళ్ళ గురించి, మిరప పొడి కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో అనే విషయాల గురించి తెలియచేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.